ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రిజర్వేషన్లపై వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాలకి అధికారం ఉందనే ఒక ప్రకటన ఏదైతే ఉందో దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న 80 లక్షల మాలలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పరిణామం తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి మాలలందరూ, మాల నాయకులందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూడటం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా రిటైర్డ్ ఐఆర్ఎస్ కమిషనర్ గారిని ఈ మాల సంఘాలన్నీ అఖిల భారత మాల సంఘాలుగా ఏర్పాటు చేసి దానికి చైర్మన్ గా మా దేవిప్రసాద్ గారు ఐఆర్ఎస్ గారిని పెట్టడం, దేవిప్రసాద్ గారి సారథ్యంలో రేపు గుంటూరులో 15వ తారీఖున మాలల మహాగర్జన. దీని ముఖ్య ఉద్దేశం రిజర్వేషన్ల ఉమ్మడి రిజర్వేషన్ల పరిరక్షణ, భారత రాజ్యాంగ పరిరక్షణ, ఈ రెండు ప్రధాన అంశాలు జరగబోతున్నాయి. వీటిని కాపాడే బాధ్యతని అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ గారు తీసుకున్నారు. దీనికి రేపు డిసెంబర్ 15న గుంటూరులో జరిగే మాలల మహాగర్జనకి అన్ని రాష్ట్రాల్లో ఉన్న మాలలు లక్షలాదిగా తరలివస్తున్నారు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లని జోలికి ఏ రాజకీయ పార్టీ వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా రేపు మహాగర్జన ద్వారా బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యాం. కాబట్టి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ వాసులందరూ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ లో జరిగే మాలల మహాగర్జనకి వచ్చి జయప్రదం చేసి ఉమ్మడి రిజర్వేషన్ని పరిరక్షించుకుందామని పిలుపునిస్తా ఉన్నా. జై భీమ్.